ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ వీరాంజనేయ స్వామినే నమః. ఓం శ్రీ అంబికేశ్వరాయ నమః. శ్రీ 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 అంబికాదేవ్యై నమః. జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమపావని శ్రీ అంబికాదేవికి జయ జయ. ఏలూరు సత్రంపాడు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కొలువుతీరి ఉన్న శ్రీ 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 అంబికాదేవి అమ్మవారి సన్నిధిలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ శరన్నవరాత్రోత్సవ దసరా మహోత్సవములు 20వ దసరా మహోత్సవాలు నేడు అంగరంగ వైభవంగా ప్రారంభం కాబడ్డాయి. ఉదయం అమ్మవారి సన్నిధిలో విఘ్నేశ్వర పూజ, పుణ్యహవాచనము, పంచగవ్య ప్రాశన, దీక్షా కంకణ ధారణ, అఖండ దీపారాధన, కలశ స్థాపన కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలన్నీ నిర్వహించబడి ప్రతిరోజు అమ్మవారి సన్నిధిలో శ్రీచక్రార్చన, నవావరణ అర్చన, బాలా మూలమంత్ర, చండీ మూలమంత్ర జప హోమాదులు, ఏ రోజు ఏ అవతారమైతే అవతార హోమము, మూలమంత్ర జపాలు. అందులో భాగంగా నేడు మొదటి రోజు అమ్మవారు అంబికాదేవి అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అశేష భక్త జనావళికి దర్శనమిస్తున్నది. ఏలాపురి నగరవాసులు, పరిసర ప్రాంత వాసులందరూ కూడా అంబికాదేవి అమ్మవారి సన్నిధికి విచ్చేసి అమ్మవారిని ఆయా అవతారాలయను దర్శించి నిత్యము జరిగేటువంటి వైదిక కార్యక్రమాల యందు నిత్య కుంకుమార్చన, శ్రీచక్రార్చన, నవావరణార్చన, అదేవిధంగా అభిషేకాది హోమ కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా పాల్గొనవచ్చు. ప్రతిరోజు కూడా సాయంకాలం 6:30 గంటలకి సామూహిక లక్ష కుంకుమార్చన, ఉచిత కుంకుమ పూజలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అంబికాదేవి ఆలయ లలితా పారాయణ మండలి సభ్యుల వారిచే ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6:30 గంటల వరకు పారాయణ, తిరిగి సాయంకాలం 5 గంటల నుంచి 6:30 వరకు లలితా సహస్రనామ పారాయణ, అనంతరం కుంకుమ పూజలు, అమ్మవారికి విశేష అర్చనాది నైవేద్యాది పూజా కార్యక్రమాలు యావన్ మంది భక్త జనావళి సహాయ సహకారాలతో అంబికావారి యాజమాన్యం యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాలు చక్కగా నిర్వహించబడుతున్నాయి. భక్తులందరూ కూడా అందులోనూ ఈ సంవత్సరం విశేషంగా ఆలయం నిర్మించి 19 ఏళ్ళు పూర్తి కావచ్చిన సందర్భంగా నూతనంగా ఆలయానికి రంగులు తీర్చిదిద్దడమే కాకుండా అంతా కూడా చక్కగా ఆలయం అంతా కూడా దసరా పండగకి చక్కగా రూపుదిద్దుకున్నది. చక్కటి విద్యుత్ దీపాలంకరణతో, పుష్పాలంకరణతో ఆలయం మొత్తం చక్క దేదీప్యమానంగా మణిద్వీపం వలె ప్రకాశిస్తున్నది. అందరి కోరిక, భక్తుల కోరిక, పూర్వం ఆలయం ఏ రకంగా అయితే ఉన్నదో మళ్ళా అలా కనబడేసరికి భక్తుల యొక్క ఆనందానికి అవధులు లేవు. అటువంటి అమ్మవారిని, అంబికాదేవి అమ్మవారిని యావత్తు భారతదేశంలోనే అంబికాదేవి అనే నామం గల ఏకైక దేవాలయం మన అంబికాదేవి ఆలయం ఏలూరు నగరంలోని కొలువుతీరి ఉంది. దుర్గాంబిక, మూగాంబిక, నాగాంబిక అనే నామంతో ఉన్నప్పటికీ దేవాలయాలు కర్ణాటక, తమిళనాట, మన ఆంధ్రప్రదేశ్లో, అందులోనూ మన అమరావతి ఈ యొక్క రాష్ట్రంలో ఏలూరు నగరంలోనే మనకి అమ్మవారి ఆలయం ఉండడం మన అదృష్టం. కాబట్టి అందరూ కూడా ఈ దసరా నవరాత్రి మహోత్సవాల యందు అంబికాదేవి అమ్మవారిని ఆయా అవతారాలయం దర్శించి అమ్మవారిని సేవించి సకల శుభాలు పొందండి. రేపటి రోజున అమ్మవారు వేదమాత గాయత్రీదేవిగా మనకి దర్శనమివ్వనున్నది. ఇంద్రకీలాద్రి మీద వెలిసిన కనకదుర్గమ్మ తల్లి ఏ ఏ అవతారాలతో అమ్మవారు దర్శనమిస్తుందో ఆ ఆగమ శాస్త్ర ప్రకారం మన అంబికాదేవి అమ్మవారు కూడా అవే అవతారాలు దర్శనమివ్వనున్నది. ఈ సంవత్సరం విశేషంగా దసరా 11 రోజులు రావడం విశేషం. తిథి తగులు మిగులు రావడం చేత, చవితి తిథి తగులు మిగులు రావడం చేత ఈ సంవత్సరం విశేషంగా కాత్యాయని దేవి రూపంలో కూడా అమ్మవారి దర్శనమివ్వనున్నది. ప్రతి ఏడా కూడా స్వర్ణ కవచాలంకృత అమ్మవారిగా దర్శనమిస్తున్నటువంటి మన అంబికాదేవి అమ్మవారు ఈ సంవత్సరం అక్టోబర్ 3వ తారీఖు శుక్రవారం నాడు ఇక్కడ అంబికాదేవి అమ్మవారు స్వర్ణ కవచాలంకృత అంబికాదేవిగా దర్శనమివ్వనున్నది. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని సేవించి సకల శుభాలు పొందండి.